కావేరి బస్ కాలం ఎమడింది. శుక్రవారం శవాల బస్సుగా మారింది. 19 మంది బూడిదయ్యారు. కర్నూలు శివారు చెట్లమల్లాపురం శుక్రవారం తెల్లవారగానే వారికి కాలరాత్రైంది. బస్సు డ్రైవర్ స్పృహలో ఉండి కూడా పల్సర్ బైక్ గమనించి కూడా దాని మించి పోనిచ్చాడంటే అనుభవలేమి, నిర్లక్ష్యం, ప్రయాణికుల జీవితాలను ఫనంగా పెట్టిన దుర్మార్గుడు డ్రైవర్ మిరియాల లక్ష్మయ్య. ఒక్కసారి చూద్దాం, నేరం ఎవరిది, శిక్ష ఎవరికి? కావేరి బస్సు డ్రైవర్ మిరియాల లక్ష్మయ్య నకిలీ సర్టిఫికేట్తో హెవీ డ్రైవింగ్ లైసెన్స్ పొందాడు. హెవీ లైసెన్స్ పొందాలంటే కనీసం 8th class చదవాల్సింది. కానీ డ్రైవర్ లక్ష్మయ్య 5th వరకే చదివాడు. 10th fail అయినట్లు నకిలీ సర్టిఫికేట్ సమర్పించి లైసెన్స్ పొందాడు. 2004లో కూడా లారీ డ్రైవర్గా పనిచేస్తున్న సమయంలో ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి చెట్టును ఢీకొట్టి ఆ సమయంలో క్లీనర్ చనిపోవడం జరిగింది. ఇక్కడ అంశం ఏంటంటే 10th class చదవకపోయినా చదివి ఫెయిల్ అయినట్లు ఇచ్చిన స్కూల్ యాజమాన్యానికి ఇది నేరం కాదా? ఆ స్కూల్ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? అదేవిధంగా ఈ యొక్క కావేరీ బస్సుకు రెండు రాష్ట్రాల్లో అనేక చలాన్లు ఉన్నాయి. కనీసం 20 చలాన్ల దాకా ఉన్నాయి అంటే అర్థం చేసుకోవచ్చు. ఎక్కడ కూడా ఈ చలాన్లు కట్టించుకోలేదంటే ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యం చాలా ఉన్నది. ఒకటి రెండు చలాన్లు ఉంటేనే బైక్ రైడర్స్ యొక్క తాళం చేతులు లాక్కునే ఈ యొక్క ట్రాఫిక్ పోలీసులు మరి ఎటువంటి కావేరీ బస్సులు, అనేకమైన బస్సుల పట్ల కూడా నిర్లక్ష్యం వహించడం ఇది ఒక ఘోర తప్పిదం కదా? ఇందులో నేరం ఎవరిది, శిక్ష ఎవరికి పడాలి? ఇకపోతే ఈ యొక్క బస్సుకు అనేక చోట్ల రిజిస్ట్రేషన్ ఉంది. రిజిస్ట్రేషన్ ఒక చోట, అడ్రస్లు ఒక చోట. ఈ యొక్క యజమాని వేమూరి వినోద్ కుమార్, ఇతను ట్రావెల్స్ యజమాని. ఒంగోలులో ఉంటే దీని యొక్క యజమాని పేరు రాయగడలో సాయి లక్ష్మీ నగర్ చూపించి బస్సు రిజిస్ట్రేషన్ చేయించారు. మొదటగా ఈ బస్సు యజమానిని అరెస్ట్ చేసి లోపల వేయాల్సిన అవసరం ఉంది. అన్ని తప్పుల తడకలతో వ్యవస్థలు అన్నింటినీ డబ్బుతో ఉన్న ఈ యొక్క వేమూరి వినోద్ కుమారు 19 మంది సజీవ దహనానికి ముఖ్య కారకుడు కాదా? ఇందులో నేరం వేమూరి వినోద్ కుమార్ది కాదా? శిక్ష అతనికే పడాలి. కాకపోతే ఇక్కడ ప్రయాణికులు పాపం 19 మంది చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇక ఆర్టీఓ విషయానికి వస్తే మొక్కుబడిగా ఫిట్నెస్లు బస్సులకు, లారీలకు, భారీ వాహనాలకు పరీక్షలు జరపకుండానే దళారుల ద్వారా ఫిట్నెస్ సర్టిఫికేట్లు పొందుతున్నారు. ఇందులో ఆర్టీఓలో అనేక రకమైన అవినీతి, లంచగొండితనం చాలా పేరుకుపోయి ఉంటుంది. వారు వీడియో కాలింగ్స్ ద్వారా కూడా సర్టిఫికేట్స్ ఇస్తూ ఉంటారు. వీరి యొక్క నిర్లక్ష్యంతో ఈ యొక్క ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఇక బైక్ రైడర్ శివశంకర్ మద్యం మత్తులో బైక్ నడిపి డివైడర్ను గుద్దుకొని ఆ యొక్క బైక్ రోడ్డు మీద ఉండడం, ట్రావెల్ బస్ అదేవిధంగా నడిపిస్తూ దాని మించే పోనించడంతో ఈ యొక్క ఘోరమైన ప్రమాదం జరిగిందంటే ఆ యొక్క బస్ డ్రైవర్ నిర్లక్ష్యం చాలా వరకు ఉన్నది. ఇందులో 19 మంది చనిపోవడం, దీంట్లో ప్రతి ఒక్కరి తప్పిదం చూస్తే అవపడుతుంది. అదేవిధంగా తనిఖీలు తూతూ మంత్రం కాకుండా రోజువారీగా తనిఖీలు చేపట్టాలి. అందుకే కదా మీకు ఉద్యోగాలు ఇచ్చింది. ఆర్టీఓకి, రవాణా శాఖకు, అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులు కూడా ప్రతిరోజు కూడా తనిఖీలు చేయాల్సిన అవసరం ఉన్నది. మీరు తనిఖీలు చేయకపోతే ఈ విధంగానే ఇంకా ఘోరాలు జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇందులో తప్పు నేరం ఎవరిదంటే ఇక్కడ పూర్తిగా అధికారుల నిర్లక్ష్యాల వల్లనే. ఇక్కడ 10th class fail అయినట్టు సర్టిఫికేట్ ఇచ్చిన విద్యాధికారి, చలాన్లు వసూలు చేయని ట్రాఫిక్ పోలీసులు, రవాణా శాఖ, ఈ విధంగా తిలా పాపం తలా పిడికెడన్నట్టు 19 మంది మరణానికి వీరందరూ బాధ్యులే అన్నట్టుగా భావించవలసిన అవసరం ఉన్నది. అందువలనే ఈ యొక్క డ్రైవర్ని మాత్రం పూర్తిగా కఠినమైన చర్యలు తీసుకొని అతను ఇక బయటికి రాకుండా చూడాల్సిన అవసరం ఉన్నది. Thank you.